ప్రస్తుత కాలంలో ఇండియన్ సినిమాలు హాలీవుడ్ చిత్రాలతో పోటీ పడే స్థాయికి చేరుకున్నాయి. ముఖ్యంగా బాహుబలి తర్వాత ఇండియన్ సినిమా అంటే telugu cinema అనే స్థాయి ఏర్పడింది. అయితే గతంలో హిట్ అయిన సినిమాలు నెలల తరబడి థియేటర్లలో ఆడుతూ కలెక్షన్లు రాబట్టేవి. కానీ ఇప్పుడైతే స్టార్ హీరోల సినిమాలు వందల కోట్లు, 1000 కోట్ల కలెక్షన్లు రాబడుతున్నా కనీసం పట్టుమని నెల రోజులు కూడా థియేటర్లలో ఆడే పరిస్థితి లేదు. ముఖ్యంగా కరోనా తర్వాత ఓటీటీల ప్రభావం సినిమాల థియేటర్ రన్పై బాగా ప్రభావం చూపిస్తోంది. ఎంత పెద్ద సినిమా అయినా సరే నెల రోజుల్లో ఓటీటీలోకి వచ్చేస్తుంది కదా అని ప్రేక్షకులు కూడా థియేటర్లకు వెళ్లడానికి పెద్దగా ఆసక్తి చూపించడం లేదు. అందుకే ఎన్నో రికార్డులు సృష్టించిన బాహుబలి, RRR, KGF 2, కల్కి 2898 AD, Pushpa 2 లాంటి చిత్రాలు కూడా sholay సినిమా రికార్డును బ్రేక్ చేయలేకపోయాయి. అవును, ఒకటి కాదు, 10 కాదు, ఏకంగా 50 ఏళ్లుగా ఆ సినిమా రికార్డు చెక్కు చెదరకపోవడం విశేషం. sholay సినిమాలో ధర్మేంద్ర, అమితాబ్ బచ్చన్, హేమామాలిని, జయా బచ్చన్, సంజీవ్ కుమార్ తదితరులు కీలక పాత్రలు పోషించారు. ఆగస్టు 15, 1975లో రిలీజైన sholay థియేటర్లలో అత్యధికంగా వీక్షించిన భారతీయ సినిమాగా రికార్డు క్రియేట్ చేసింది. దేశ విదేశాలతో కలిపి మొత్తంగా 25 కోట్ల టికెట్లు అమ్ముడుపోయాయి. ఇండియాలోనే రికార్డు స్థాయిలో 18 కోట్ల టికెట్లు అమ్ముడుపోగా ఓవర్సీస్లో దాదాపు 2 కోట్ల టికెట్లు అమ్ముడయ్యాయి. ఈ చిత్రం రష్యాలో విడుదల చేయగా 4.8 కోట్ల మంది వీక్షకులు వీక్షించడం ఓ రికార్డు. ఇండియాతో పాటు ఓవర్సీస్ కలిపితే మొత్తంగా ఈ చిత్రానికి 25 కోట్ల టికెట్స్ అమ్ముడయ్యాయి. ముంబైలోని మినర్వా థియేటర్లో ఏకధాటిగా 5 ఏళ్ల పాటు ప్రదర్శించబడిన సినిమా ఇది. మొత్తం థియేట్రికల్ రన్ ముగిసేసరికి ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా 30 కోట్ల రూపాయలు వసూళ్లు సాధించింది. అప్పటి వరకు ఉన్న మొఘల్ ఏ ఆజాం, మదర్ ఇండియా రికార్డులను ఈ సినిమా అధిగమించింది. అయితే రిలీజ్ రోజు ఈ చిత్రానికి నెగిటివ్ టాక్ రావడంతో అందరూ ఫ్లాప్ అని ముద్ర వేశారు. అయితే చివరికి ఆ నోటా ఈ నోటా సినిమా గురించి ప్రచారం జరిగి భారతీయ సినీ చరిత్రలోనే కనీ విని ఎరుగని రీతిలో ప్రభంజనం సృష్టించింది sholay.